తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
నీ అకౌంట్లో ఎనిమిది కోట్లు ఎక్కడివి అని క్రుపాలక్ష్మిపై విరుచుకుపడ్డ గంగాధర్ నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ వి ఎం థామస్. చిత్తూరు జిల్లా, గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం, కార్వేటినగరం మండల కేంద్రంలో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వద్ద విలేకరుల సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ మరియు గంగాధర్ నెల్లూరు శాసనసభ్యులు doctor V M Thomas.
Doctor V M Thomas, G D Nellore స్థానిక ఎమ్మెల్యే మీతో మాట్లాడుతున్నాను. నిన్న మీ అందరికీ తెలుసు, కార్వేటినగరం మండలంలో ఇదే ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ దగ్గర కృపాలక్ష్మి ఒక బ్యానర్ పెట్టుకొని ఒక వింతైన, వినూత్నమైన, సిగ్గులేని ఒక ధర్నా చేశారు. ఆ ధర్నా టైటిల్ ఏంటంటే నారావారి కల్తీ మద్యం అంట. నేను ఒకటే అడుగుతున్నా కృపాలక్ష్మికి, నేను ఏదైనా మాట్లాడితే మీ అందరికీ జ్వరం వస్తుంది, లేదంటే బీపీ వచ్చేస్తుంది. సో కాబట్టి నేను న్యాయంగానే ఈరోజు మాట్లాడాలా, ఎక్కడ కూడా మనం వచ్చి వాళ్ళని ఒక రేంజ్లో మాట్లాడొద్దు, వాళ్ళ మన రేంజ్లోనే లేదు. కాబట్టి ఈరోజు న్యాయంగా, ధర్మంగా, నీతిగానే మాట్లాడాలని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. వీళ్ళ బతుకే ఎట్లా ఉంటుందంటే, వీళ్ళు చేసేదన్నీ కూడా పనికి మాలిన వెధవ చేష్టలు. దీనికి మీనింగ్ ఏంటంటే, మొన్ననే మీరు చూసుంటారు, నారాయణ స్వామి గోవింద స్వామి, గోవిందయ్యన గోవింద స్వామి, వాడిని కూడా స్వామినే పెట్టుకో, నారాయణ స్వామి గోవిందయ్య గోవింద స్వామి అంతా కలిపి ఈ పనికి మాలినోళ్ళే ఏం చేశారు, మన దేవుడు లాంటి అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టి దాన్ని సతీష్ నాయుడు అనే అబ్బాయి పైన తోసేసి ఎలాగైనా సతీష్ నాయుడు అనే అబ్బాయిని జైలుకి పంపించాలనేదే ఈ నారాయణ స్వామి ముఖ్య ఉద్దేశం. ఇతను బతికే ఇంతే. ఎందుకంటే పాదిరికుప్పం హరిజన వాడిని పెట్టుకుని రాజకీయం చేసి ఈరోజు ఎమ్మెల్యే అయిపోయాడు. చేసేదంతా వెధవ పనులు, కానీ బయటకు వచ్చి మాట్లాడంతా వేదాంతం. అందులో ఒక భాగంగా ఈయన వేసిన నాటకంలో సంబంధమే లేని గోవింద స్వామి గోవిందయ్య ఈరోజు కటకటాల వెనుక ఉన్నాడు. అదేవిధంగా జగన్మోహన్ పార్టీ ఎట్లా ఉంటుందంటే, జగన్ రెడ్డి పార్టీ వీళ్ళు నరుకుతారు, కోడికత్తిగా డ్రామా ఆడుతారు, అదేవిధంగా దళితులను చంపి డోర్ డెలివరీ చేస్తారు. వీళ్ళ చిన్నాయన్నే గొడ్డలతో భయంకరంగా నరికి దాన్ని ఏమంటారంటే నారాసుర రక్త చరిత్ర అని రాస్తారు. అంటే చంపింది ఎవరు, రాసేది ఎవరు అంటే జనాలు ఏమన్నా చెవులో ఏమన్నా పెద్ద కాలీఫ్లవర్ ఏమైనా పెట్టుకున్నారో నాకు అర్థం కాల. జనాలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. మీరు వేసే వీధి నాటకాలు, మీరు జోకర్ లాగా ప్రవర్తించే అన్నీ కూడా జనాలు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. కృపాలక్ష్మి చెప్పినంత మాత్రాన నారావారి కల్తీ మద్యం అని చెప్పి ఒక బ్యానర్ వేసుకొని ఎవడో సంబంధం లేని ఒక లేడీస్ని పట్టుకోవచ్చి మూడు వందల రూపాయలు ఇచ్చి సిగ్గుండాలండి కొద్దిగా. మూడు వందలు నువ్వు పిలిస్తే ఎవరు ఎట్లా రారు. మూడు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి జనాలను తోలుకోవచ్చి నువ్వు మద్యం గురించి మాట్లాడతావా కృపాలక్ష్మి? నువ్వు కూడానా, మీ ఫ్యామిలీ కూడానా మద్యం గురించి మాట్లాడేది? ఏ నియోజకవర్గంలో ఎవరైనా కూడా మాట్లాడితే మేము దాన్ని డైజెస్ట్ చేసుకుంటాం. కానీ నారాయణ స్వామి కృపాలక్ష్మి మాట్లాడితే నిజంగా గంగాధర నెల్లూరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా డైజెస్ట్ చేసుకుంటుందా? మీరు చేసిన అరాచకాలు, మీరు నడిపిన కల్తీ సారాలు, మీరు చేసిన దందాలు, ఇవన్నీ ప్రజలు మర్చిపోయినారా? భూములను లాక్కొని మీ సొంతంగా మీ మీ జగన్ రెడ్డి ఫోటో పెట్టుకోలేదా? ఎర్రచందనం పబ్లిక్గా పోలీసులను పెట్టి తమిళనాడుకు రవాణా చేయలేదా? గ్రావెల్, ఇసుక అన్ని దందాలు మీరు చేయలేదా? సిగ్గుండాలండి మీ నాయనకి మీకు. వచ్చేస్తావు ఏదో నాకు వద్దు మేకప్ గిప్పక్ అంటే మళ్ళీ అది తప్పుగా పోతుంది. సో కాబట్టి నిజంగా ఒక దమ్ముండే నాయకురాలైతే, నిజంగా ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నావో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఒక ఓడిపోయిన ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిజంగా రా మాట్లాడదాము. మూడు వేల ఐదు వందల కోట్లు స్కామ్ చేసింది మీ నాయన, మీ నాయన టీం కాదా? సిట్ అధికారులు మీ ఇంటికి వస్తే నీ మేకప్ కరిగిపోలేదా? మొత్తం కలరే మారిపోలేదా? మీ నాయన సిట్ అధికారులు సాష్టాంగ కాలు పైన పడి, అయ్యా నన్ను వదిలేసేయండి, నాకు ఏమీ తెలియదు, దీన్ని చేసిందంతా మిథున్ రెడ్డి అనుకో పెద్దిరెడ్డి వాళ్లే, నేను ఊరికే ఎక్కడ సైన్ పెట్టమంటే అక్కడ మాత్రమే నేను సైన్ పెట్టాను, నాకు దీనికి ఏమి సంబంధం లేదని మీ నాయన చెప్పలేదా? అంటే ఇంత దరిద్రమైన కుటుంబంలో ఒక లిక్కర్ మంత్రిగా మీ నాయన ఉండి, ఎక్స్ మంత్రిగా ఉండి, అందులో ఒక వాటా నీకు వచ్చింది నిజం కాదా?
మీ చెల్లెలకు మీ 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 ఇంకొక చెల్లెలకు నీకు మూడు వాటాలు రాలేదని చెప్పేసి నువ్వు నిజంగా దమ్ముంటే కాణిపాకం గుడి దగ్గర వచ్చి నువ్వు సత్యం చేస్తావా? నువ్వు వేసుకున్న జ్యువెలరీ నుంచి, నువ్వు వేసుకున్న చైన్ నుంచి, నువ్వు వేసుకున్న గొలుసు నుంచి ఇవన్నీ కూడా లిక్కర్ అమ్మి అందులో వచ్చిన కమిషన్ కాదా? నిజంగా నీకు దమ్ముంటే నువ్వు రా, మేము కూడా వస్తాము. కాణిపాకం గుడి దగ్గర నాకు లిక్కర్ స్కామ్లో ఒకే రూపాయి కూడా నేను తీసుకోలేదు, నువ్వు సత్యం చెయ్యి. నువ్వు ఏం చేసినా, నువ్వు ఏమైనా బ్యానర్ పెట్టుకో, మేమైతే మాట్లాడము. ఆ దమ్ము నీకుందా? చేసేవన్నీ వెదవ పనులు, కానీ ఇక్కడ వచ్చి శ్రీరంగ నీతులు నువ్వు చెప్తున్నావు. దీన్ని వినడానికి చెప్పేవాడు వేదాంత అయితే వినేవాడు వెర్రి వెంగళప్ప అంట. అంటే మేమంతా ఈ జీడీ నెల్లూరు ప్రజలంతా మమ్మల్ని చూస్తే ఏదైనా వెర్రి వెంగళప్పలా కనిపిస్తున్నామా? మమ్మల్ని రెండు సార్లు ఏమార్చినావు. అప్పుడు మేమంతా చిన్న చిన్న పిల్లకాయలు అనుకోండి, మా యుగంధరు చిన్నోడు, నేను కూడా చిన్నోడు. సరే మేము వచ్చి మా సొంతంగా మేము పోదాము అని బయటికి వెళ్ళిపోయినాం. ఇక్కడ ఎవరు నాయకులు లేదని చెప్పేసి నువ్వు చేసిన దందాలన్నీ ఎవరన్నా మర్చిపోయినారా? ఎస్సీల పైన ఎన్ని కేసులు నువ్వు పెట్టావు? ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గం మర్చిపోదు. నువ్వు ఆ రోజు తిరుమలలో నిలుచుకొని జగన్మోహన్ రెడ్డిని తరిమి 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 కొట్టే రోజులు తొందరలోనే వచ్చేసని చెప్పావు. నేను ఇక్కడి నుంచి కూర్చొని చెప్తున్నా ప్రెస్ విలేకరు ముందంతా, నీ డ్రామాలు ఇక్కడ ఎక్కడ సాగవు, నీది నీ కృపాలక్ష్మిది ఇక్కడెక్కడ సాగదు. నిన్ను ఆల్రెడీ వద్దని చెప్పేసి మా జనాలందరూ కూడా తరిమి కొట్టే దాంట్లో ఆల్రెడీ తరిమి కొట్టేశారు. ఇంకా కూడా నిన్ను ఎక్కడ నీ డ్రామాలు ఎక్కడ కూడా ఇక్కడ సాగవు. కాబట్టి ఎక్స్ట్రాలు చేయకుండా మర్యాదగా నడుచుకుంటే రేపు అట్లీస్ట్ ఒక ఎంపీపీనో జెడ్పీపీనో సర్పంచ్ లెవెల్లో కృపాలక్ష్మి రాజకీయ జీవితం ఆ లెవెల్లోనో పోవాలంటే ఇలా మర్యాదగా నడుచుకుంటే బాగుంటుందని చెప్పేసి మీ మీడియా ముందు అందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూసారంటే ఈ నారాయణ స్వామి చెప్తున్నాడు, ఈ కృపాలక్ష్మి చెప్తా ఉంది, మేము ఉమ్మడి కూటమి ప్రభుత్వం కల్తీ మందు అమ్మేసి చాలా మంది లేడీస్ తాలిబొట్టంతా మేము చంపేశామంట. నేను నారాయణ స్వామికి కృపాలక్ష్మికి సూటిగా ఒకటే అడుగుతున్నా, సుమారుగా మీరు చేసిన మీ ప్రభుత్వంలో చేసిన ఈ లిక్కరు, చీప్ లిక్కర్ వల్ల కిడ్నీ డిసీజ్ సుమారుగా ఎంతమంది కంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా ప్రభుత్వం ఉండింది. అప్పుడు కిడ్నీ డిసీజ్ చూసారంటే సీకేడి అంటాము, నలభై తొమ్మిది వేల అరవై ఉండింది. ఈ రో ఈ ఈరోజు డేటా ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో కిడ్నీ డిసీజ్ అట్నే డబుల్ అయింది. తొంభై వేల మూడు వందల ఎనభై ఐదు డిసీజులు వచ్చాయి. అంటే తొంభై వేల మూడు వందల ఎనభై ఐదు మంది కిడ్నీలు పోయినాయి. దీని కారకులు ఎవరమ్మా కృపాలక్ష్మి? ఇది చెప్పమ్మా తల్లి ఫస్ట్, బుజ్జి తల్లి ఇది చెప్పమ్మా ఫస్ట్ నువ్వు. తొంభై వేల మంది మాంగళ్య సూత్రానికి ఎవరు మా వెసురు పెట్టింది? వాళ్ళ ఉసురు పోసుకుంది ఎవరు మా కృపాలక్ష్మి? న్యాయంగానే నిన్ను అడుగుతున్నాను, ఇది మీ నాయన కాదా? మీ నాయన కల్తీ మంత్రి మందులో పాల్గొనలేదా? మీ నాయనకి తెలియకుండా ఇవన్నీ జరిగినాయా? దీనికి ఎక్కడ నువ్వు ఆన్సర్ చేయకుండా ఊరికే బ్యానర్ పెట్టుకొని మూడు వందలు మూడు వందల రూపాయలు ఇచ్చేసి ఇక్కడ షో చూపిస్తే ఈ షో అంతా చూసుకుని ఊరికే ఉండేదానికి ఇక్కడ ఎవరు కూడా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఇక్కడ ఎవరు కూడా చెవిలో కాలీఫ్లవర్ పెట్టుకోలేదమ్మా. ఇక్కడ అందరూ కూడా చదువుకున్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరికీ మీ నాయన ఎవరు, నువ్వెవరు, నీకెంత వాటా వచ్చింది, నువ్వు రెండు రోజులకు ఒకసారి సుమంగళి జ్యువెలరీ షాప్కు ఎందుకు వెళ్ళావు నీకు తెలియదా? నీ ఆత్మకు తెలుసు, ఇక్కడ చేయి పెట్టుకొని చెప్పు, ఈ కల్తీ మందు అమ్మిన దాంట్లో నాకు ఎంత వాటా వచ్చింది, సుమంగళి జ్యువెలరీ షాప్లో నేను ఎంత జ్యువెలరీ కొన్నాను, ఇవన్నీ కూడా పైనుండే దేవుడు చూస్తున్నాడు, నీ ఆత్మకు కూడా తెలుసని కృపాలక్ష్మికి నేను గట్టిగా హెచ్చరిస్తున్నాను. జగన్ రెడ్డి ప్రభుత్వంలో కల్తీ మందు ఏరులాగా పారింది. ఇదే జగన్ రెడ్డి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పాడు? నేను వస్తే మద్య కంప్లీట్ మద్య నిషేధం చేస్తాను అన్నాడా లేదా? అన్నాడు. మేమన్నామా కంప్లీట్ మద్య నిషేధం చేస్తామని చెప్పేసి ఉమ్మడి కూడా కూటమి ప్రభుత్వం ఎక్కడని చెప్పిందా? చెప్పలేదు. నువ్వే చెప్పేసి నేను కంప్లీట్ మద్య నిషేధం చేస్తాను, మద్యం లేని ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తాను అది ఇది అని చెప్పేసి కల్లిబొల్లి మాటలు చెప్పి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నువ్వు నువ్వు గెలిచి చేసినప్పుడు నువ్వే హయ్యెస్ట్ లిక్కర్ షాపులు కానీ అదేవిధంగా పర్మిషన్లు కానీ ఇచ్చింది నువ్వు కాదా? చిత్తూరులో డిస్టిలరీ పర్మిషన్కి కృపాలక్ష్మి, మీ నాయన నువ్వు కలిసి ఎంత తీసుకున్నా మాకు తెలియదా? అదేవిధంగా కాళహస్తి కాళహస్తి డిస్టిలరీలో మీ నాయన వాటా మాకు తెలియదా? ఇదే విధంగా ఎనిమిది కోట్లు నీ అకౌంట్లో, మీ చెల్లెల అకౌంట్లో, మీ నాయన అకౌంట్లో వైట్లోనే రాలేదా? అందుకే కదా సెల్ ఫోన్ నుంచి, మొబైల్ నుంచి మొత్తం కూడా నీ ల్యాప్టాప్లన్నీ ఇంటికి వచ్చి తీసుకొని పోయింది నిజం కాదా? ఇవన్నీ నిజం కాదని చెప్పు నువ్వు. నిజంగా నువ్వు దమ్ముంటే కృపాలక్ష్మి, ఇది ఏమి నిజం కాదు, మేమేది చేయలేదని చెప్పు. నువ్వేమి చేయలేదంటే మీ నాయన ల్యాప్టాపు, నీ సెల్ ఫోను, నీ బ్యాంక్ అకౌంట్ అంతా కూడా ఎందుకు సీజ్ చేస్తారు? మీ అకౌంట్లో ఎనిమిది కోట్లు ఎందుకు వచ్చింది కృపాలక్ష్మి? దీనికి ఆన్సర్ ఏమ్మా ఫస్ట్ కృపాలక్ష్మి. మళ్ళా మాట్లాడదాము నారావారి కల్తీ మద్యం గురించి. టైటిల్ పెట్టుకుని సిగ్గు లేకుండా వస్తున్నావు. కొద్దిగానే సిగ్గుందా మీకు? మీకు నీకు నీ కుటుంబానికి మీ నాయనకి కొద్దిగానే సిగ్గుందా? లేబుల్కి కమిషను, పైన వేసే మూతకి కమిషను, బాట్లింగ్కి కమిషను, కల్తీ సారాకి కమిషను, పర్మిషన్లకి కమిషను, చిత్తూరు పర్మిషన్కి ఇక్కడ నీకు కాళహస్తిలో వచ్చిన పర్మిషన్కి కమిషను, ఇవన్నీ కూడా మీరు డబ్బులు సంపాదించుకొని జర్మన్లో ఇన్వెస్ట్ చేయలేదా? అడుకడుకు మీ నాయన ఎందుకు మా జెరూసలేంకి వెళ్ళిపోతున్నా నాకు అర్థం కాల. మీ నాయన చెప్తాడు నేను హిందూ, నేను ఈ సనాతని ధర్మం నాది అంటాడు అనేసి మీ అమ్మనే అంటే నారాయణ స్వామి వైఫే ఇంట్లో కూర్చొని బైబిల్ చదువుతుంది, నేను క్రిస్టియన్ అంటది. ఇదే నారాయణ స్వామి హిందూ అంటాడు. అరే హిందూ అయితే నీకేం పని ఉందిరా జెరూసలేంలో? జెరూసలేంకి ఎందుకు పోతావు? ఇప్పుడు కూడా నువ్వు జెరూసలేంలో ఉన్నావు అంటే ఇక్కడ ఉండే డబ్బులన్నీ కూడా జెరూసలేంకి ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళిపోవాలి. ఈడొచ్చి ఏమి తెలియనట్టు ఎట్లా అంబేద్కర్ స్టాచ్యూని కాల్ చేసి నాకేం తెలీదు మాలేసుకునేది, పోయి ఎస్పీ కాల్ పట్టుకునేది, పోయి డిఎస్పీ కాల్ పట్టుకునేది, ఏం యాక్షన్ అండి అది? నాకు నిజంగా బాహుబలి డైరెక్టర్ ఎవరండి? రాజమౌళి మాత్రం వీడిని గోవిందయ్యని చూస్తుంటే, ఈ నారాయణ స్వామి చూస్తుంటే ఖచ్చితంగా ఈయనకి ఎక్సలెంట్ పాత్ర ఇస్తాడు. ఇలాంటి పనికి మాలిన drama troupe, drama troupe agent, drama troupe company ఓనరా? ఆ డ్రామా తమ్ముడు అడుగుడు చెప్తాడు, డ్రామా ట్రూప్ కంపెనీ ఓనరు ఈ కృపాలక్ష్మి నారాయణ స్వామి కొద్దిగైనా సిగ్గు, లజ్జ, రోషం నిజంగా ఉప్పేసుకుని ఆనందం తింటే ఒకరోజు బతికినా కూడా రోషంగా హీనంగా బతకాలండి. ఇలాంటి సిగ్గుమాలిన బతుకు ఎందుకండి నాకు అసలు? డబ్బుకు ఏమైనా కకృతి పడతావా? సిగ్గు లేదా మీకు? అంటే జనాల ప్రాణంతో సెలగాటమాడి చెలగాట మాడి వాళ్ళ మంగళసూత్రాన్ని అన్నీ కూడా మొత్తం కూడా తెంచేసి ఇందులో వచ్చిన డబ్బును తినాలంటే దీనికంటే దరిద్రం, దీనికంటే కేవలం, దీనికంటే నాకు అర్థం కాలే ఇంక ఏం మాటలు మాట్లాడాలో. మీకు ఏమైనా సిగ్గుందా అని అడుగుతున్నా. మీరండి ప్రెస్ మీట్ పెట్టేది, జనాల్ని వేధించుకొని తినలేదా? ఇంకొకటి చెప్తా, దేవుని పేరు చెప్పుకొని లడ్లు పేపర్లు అమ్మి తినలేదా మీరు? దాంట్లో వచ్చిన డబ్బుల్లో చైన్ తీసుకోలేదా? పట్టు శారీ తీసుకోలేదా? లేదని చెప్పు కృపాలక్ష్మి, రా నువ్వు దమ్ముకుంటే. అందుకే మీ నాయన్ని నిన్ను పిలుస్తున్నాం మేము ఇక్కడ. అరే దమ్ముంటే ఇక్కడ వచ్చి కూర్చో, రా మాట్లాడదాం ఇద్దరం. నువ్వేం అవినీతి చేసావో, కూటమి ప్రభుత్వం ఏం అవినీతి చేస్తుందో ఇక్కడే తెలుస్తాం రా అని చెప్పి కృపాలక్ష్మి నేను పిలుస్తున్నా. సిగ్గు లేకుండా మూడు వందల రూపాయలు ఇప్పి ఇచ్చేసి జనాలను తీసుకొస్తారా అంటే అడిగేదానికి ఎవరు లేదనుకుంటున్నారా? మా నాయకుడు మమ్మల్ని కంట్రోల్లో పెట్టున్నాడు, అందుకే మీరు మర్యాదగా ఇక్కడంతా తిరుగుతున్నారు. మా వాళ్ళు ప్రశాంతంగా ధర్నా చేస్తే కూడా మీరు హౌస్ అరెస్టులు చేశారు, మా పైన కేసులు పెట్టారు, మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టించారు. నన్ను కూడా నేను చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే నేను సందులో దూరి నేరుగా వచ్చి కార్వేటి నగరంలో నిలిచి పడుకుంటే రోడ్డు పైన నన్ను కూడా ఒక అనిమల్ని లాక్కొని పోయినట్టు లాక్కుపోయినారు. ఇప్పుడు మిమ్మల్ని మేము లాగలేదే, మిమ్మల్ని మేము కొట్టలేదే, మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టలేదే. ఎందుకంటే మా నాయకుడు, కూటమి ప్రభుత్వం ఉండే నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా డిసిప్లైన్గా ఉండే వ్యక్తులు కాబట్టి, మాకు డిసిప్లైన్ నేర్పించినారు కాబట్టి మేము ఎక్కడ కూడా మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా మిమ్మల్ని అన్ని చోట్ల ప్రశాంతంగా మీరు కూడా ధర్నా చేసుకోండి. ప్రజాస్వామ్యంలో అన్నీ కూడా మనం వదిలిపెట్టాలి, మనం అణగ అణగదొక్కే కార్యక్రమాలు మనం చేయకూడదని చెప్పేసి మేము ఎక్కడ కూడా మీకు చేయలేదు. అది నీకు మా ప్రభుత్వానికి ఉండే చిత్తశుద్ధి. అదేవిధంగా మొన్న ఏం చెప్పారు, తంబళ్ళపల్లిలో సైలెంట్ పెట్టుకో, తంబళ్ళపల్లిలో కల్తీ మద్యం తయారు చేసినా అని చెప్పారు. ఇది ప్రభుత్వం అండి. ఆంధ్రాలో సుమారుగా ఎన్ని కోట్ల మంది ఉన్నారు? ఐదు కోట్ల జనాభా ఉంటుంది. ఎక్కడైనా ఒకటి రెండు చోట్ల ఒకటి రెండు అవాంఛనీయ కార్యక్రమాలు జరగవచ్చు. అందుకని అక్కడ జరిగిన కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం పైన రుద్దేది ఇది కరెక్ట్ కాదు. ఎంతోమంది క్రైమ్ చేస్తూ ఉంటారండి. ఒకడు గంజా అమ్ముతాడు, ఒకడు సారాయి అమ్ముతాడు, ఒకడు ఒకడు రేప్ చేస్తాడు. మనం ఒక్కొక్కరికి ట్యాగ్ పెట్టి మనం వాళ్ళని ఫాలో చేయలేము. జనాలు అట్లా ఉంటారు, ఒక్కొక్కరు ఒక విధంగా ఉంటారు. ఇవన్నీ కూడా కంట్రోల్ చేసే బాధ్యత గవర్నమెంట్కి ఉంది, కంట్రోల్ చేస్తున్నారు. మీరేం చెప్పారు?
మాచర్లలో ములక సారీ ములక చెరువు ములక చెరువులో జయచంద్రారెడ్డి అనే అతను కల్తీ మద్యం తయారు చేశారు అన్నారు. దానికి సూత్రధారి పాత్రధారి ఎవరండి? ఎవరో కాదండి, వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి. వీళ్ళిద్దరండి గజ దొంగలు, ముఠాలు. వీళ్ళు ఇక్కడ మాత్రం కాదు. కృపాలక్ష్మి తెలుసుకో, నీకు ఫోటో పెట్టి చూపిస్తున్నా, నీ కళ్ళు కనబడుతుందా లేదో నాకు తెలియదు. ఇది చేసింది జనార్దన్ రెడ్డి. ఈ జనార్దన్ రెడ్డి ఎవరంటే అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి అనుచరుడు. అతని ఎలక్షన్ ఎలక్షన్ దీంట్లో అయితే చూడండి, అఫిడవిట్లో ఇతనికి అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి రెడ్డిస్ లిక్కర్ గ్లోబల్లో ఇతనికి కూడా వాటా ఉంది. మీరే చేసేసి ఇప్పుడు ఎట్లా ఇక్కడ ఒక డ్రామా ఆడినారో, వివేకానంద రెడ్డిని ఎట్లా చంపేసి చంద్రబాబు నాయుడు పైన వేసినారో.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.